Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి. సో చూసారు కదా లక్కీ ప్రీవియస్ వీడియోలో ఎలా బిహేవ్ చేస్తుందని చెప్పేసి. సమ్ టైమ్స్ అలా అలా కొన్ని కొన్నిసార్లు చేస్తూ ఉంటారు. బట్ ఎనీవేస్ అప్పుడు ఒక ఫిఫ్టీన్ డేస్కో ట్వంటీ డేస్కో అట్లా అట్లా అప్పుడప్పుడు చేస్తూ ఉంటారు అన్నమాట. అండ్ ఇకపోతే ఇవాటి వీడియో అయితే Sunday special video. So Sunday special అంటే ఈసారి అసలు అనుకోలేదు. మొన్న ఫ్రైడే రోజు అదే చెప్పాను కదా, మా వారిది రియల్ ఎస్టేట్లో మటన్ వచ్చిందని చెప్పేసి అన్నాను చూసారా. సో అది మైసమ్మ దగ్గర కోసిన అయితే మటన్ అంత వన్ కేజీ వచ్చింది. బట్ మా వారు ఆ రోజు బయటే తిన్నారని చెప్పేసి నేను కొంచెం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టాను. ఎప్పుడైనా కానీ మటన్ డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. మనం తినక ఏదన్నా స్టోర్ చేయాలా నాన్ వెజ్ ఏదన్నా అంటే డీప్ ఫ్రిడ్జ్లో చేసుకుంటేనే బెస్ట్. అయినా ఇంకా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అండ్ ఇంకా మటన్ అయితే ఇదిగో మార్నింగ్ బయట తీసేసి నార్మల్గా అయితే ఇదిగో నార్మల్ టెంపరేచర్ అయ్యే వరకు బయట పెట్టాను. అండ్ ఇంకా మటన్తో ఏం చేద్దాం, ఎప్పుడు రొటీన్గా అంటే కర్రీ చేస్తే పిల్లలు కూడా తినట్లేదు అంటే తింటారు, బట్ రొటీన్ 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 ఇవాళ కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పేసి ఏమో మటన్ పులావ్ చేయన్న ధీరజ్ అంటే సరే మమ్మీ అన్నాడు. అందుకనే యాక్చువల్గా అయితే ఫ్రిడ్జ్లో ఏం లేవు ఇవాళ వెజిటేబుల్స్, బయటికి వెళ్ళి తీసుకురావాలి. పుదీనా ఒకటి ఉంది, కొత్తిమీర లేదు. బట్ ఎనీవేస్ చూద్దాం, మా వారు కూడా లేరు, హైదరాబాద్కి వెళ్ళారు కాబట్టి ఎట్లో అట్లా అడ్జస్ట్ అయ్యి మేమైతే తినేస్తాము. అందుకని చెప్పేసి ఇవాళ ప్రాసెస్ అయితే ఇంకా మటన్ పులావ్. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా ఈజీ మెథడ్లో నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో. అండ్ వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ప్రిపరేషన్కి అయితే ఇదిగో నేనంతా రెడీ చేసేసుకున్నాను. ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను నేను ఈ ప్రాసెస్ అంతా కూడా. ప్రెషర్ కుక్కర్లోనే చేసుకోవాలి, ఈజీగా అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది కాబట్టి ప్రెషర్ కుక్కర్ బెస్ట్. సింపుల్గా పెద్దగా హడావిడి ఏముండదు, చికెన్ బిర్యానీ అంత చేసి అంతా ఉండదు, చాలా సింపుల్గానే ఉంటుంది.
అండ్ ఇంకా మటన్ పులావ్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేసేయండి. మీకైతే తప్పకుండా ఈ వీడియో నచ్చుతుంది. వన్స్ మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే నిజంగా సూపర్గా కుదిరింది. చాలా సింపుల్ ప్రాసెస్. ఫస్ట్ అయితే ప్రెషర్ కుక్కర్లో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అంటే ఇంకా ఆయిల్ కొంచెం బిర్యానీ అంటే కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది కదా, ఇంకా మళ్ళీ తర్వాత యాడ్ చేయము. ఇదే మొత్తానికి బిర్యానీకి సరిపడా ఆయిల్ ఇప్పుడే యాడ్ చేసుకొని ఇంకా గరం మసాలాస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలాస్ అన్నీ, సాజీరా అన్నీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత అయితే ఆనియన్స్ కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఎక్కువనే వేయించుకోండి, ఎందుకంటే బ్రౌన్ ఆనియన్స్ స్పెషల్గా చేసి వేయట్లేదు కదా. సో అలా యాడ్ చేస్తే ఇవి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. బట్ నేనైతే ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ ఏం యాడ్ చేయలేదు కాబట్టి ఈ ఆనియన్సే కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. అండ్ రెండు మూడు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మీ క్వాంటిటీకి సరిపడా మీరు ఎంత రైస్ చేయాలనుకుంటున్నారు, ఇక్కడ కేజీ మటన్కి కేజీ అంటే సేమ్ బిర్యానీ లాగా ఎలా ప్రిపేర్ చేసామో అలాగా కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు. సో వాటర్ వేసుకొని అది నానబెట్టుకోవాలి. నేనైతే రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను, బాస్మతి రైసు. నార్మల్ రైస్తో అయినా కూడా సేమ్ ప్రాసెస్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ విధంగా బాగా వేగిన తర్వాత నెక్స్ట్ అయితే మటన్ యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ డైరెక్ట్ మటన్ యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే మసాలాస్ అన్నీ యాడ్ చేసుకొని సేమ్ బిర్యానీ మసాలాస్ ఎలా యాడ్ చేసుకొని పెట్టుకుంటాము యాజ్ it ఈస్గా అలా కూడా ముందుగానే కలిపేసుకొని మ్యారినేషన్ కూడా చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ అప్పటికప్పుడు ప్లాన్ వేసుకున్నాను కాబట్టి ఇలా చేస్తున్నాను. ఇలా చేసినా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. సో ఇదంతా కూడా ఒకసారి ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే నేను ఇక్కడ మటన్ ఉడకడానికి సరిపడా సాల్ట్ యూజ్ చేస్తున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. సో ఒక్కొక్కటిగా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం బాగా యాడ్ చేసుకున్న తర్వాత స్పైసెస్ అయితే ఆల్రెడీ గరం మసాలాస్ అన్నీ ఎక్కువనే యాడ్ చేసాం కాబట్టి కారం కొంచెం చూసుకొని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ one and half tablespoon వాడాను. సో చిన్న టేబుల్ స్పూనే కాబట్టి నేను కొంచెం తక్కువనే వాడాను. నెక్స్ట్ అయితే కొంచెం ధనియాల పౌడరు, గరం మసాలా కూడా యాడ్ చేసుకొని, మీ దగ్గర పులావ్ మసాలా ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి. బట్ నేనైతే ఓన్లీ అంటే చెప్తున్నాను కదా, అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నాను కాబట్టి ఇంట్లో ఉండే వాటితోనే ప్రిపేర్ చేసుకున్నాను. సో ఇలాగ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకొని ఇంకా నెక్స్ట్ అయితే మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అలా ఉడకనివ్వాలి కొంచెంగా. అండ్ ఇంకా ఇలా మూత పెట్టేసి ఉడికించుకున్న తర్వాత కొంచెం మనకు అడగంటినట్టు అవుతుంది కదా. నెక్స్ట్ అయితే మటన్ ఉడకడానికి సరిపడా గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. నేను ఇక్కడ one and half glass water add చేసుకొని ఇంకా విజిల్ పెట్టేసుకొని మినిమం ఒకటి అంటే కుక్కర్ని బట్టండి, మా కుక్కర్ అయితే సెవెన్ టు ఎయిట్ విజిల్స్ వచ్చినాయి. నేను ఇక్కడ కొంచెం పుదీనా కూడా యాడ్ చేశాను, కొత్తిమీర అయితే లేదు ప్రజెంట్, కొత్తిమీర కూడా ఈ టైంలో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇంకా విజిల్ పెట్టేసుకొని ఒక సెవెన్ టు ఎయిట్ విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మీ కుక్కర్ని అంటే మా కుక్కర్ కొంచెం స్లోగా కాబట్టి నేను సెవెన్ టు ఎయిట్ విజిల్ పెట్టుకున్నాను. Three to four five whistles అయితే సరిపోతుంది. అంటే ఇంకా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మటన్ ఉడికితే సరిపోతుంది అన్నమాట. అండ్ ఇంకా ఈ విధంగా మొత్తం ప్రెషర్ పోయిన తర్వాత నెక్స్ట్ అయితే ఇదిగోండి మటన్ అయితే చాలా బాగా ఉడికిపోయింది. అండ్ ఇంకొంచెం అంటే రైస్కి ఒక గ్లాస్ రైస్కి one and half glass of water add చేసుకొని ఈ విధంగా కొంచెం ఎసరు వేసుకోవాలి. అండ్ ఇంకా నేనైతే ఇక్కడ మొత్తం పులావ్కు సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. కొంచెం ఇందాక కొంచెం హాఫ్ కొంచెం వేసుకున్నాను కదా. నెక్స్ట్ అయితే ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఈ విధంగా ఎసరు మరిగిన తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా యాడ్ చేసుకున్నాను. చెప్పాను కదా వన్ గ్లాస్ రైస్కి one and half glass water add చేసుకుంటే కరెక్ట్ క్వాంటిటీ అయితే సరిపోతుంది. సో మరీ ఎక్కువ అయితే రైస్ మెత్తగా అయిపోతుంది. సో చూసారు కదా, నేను నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. కొంచెం పాత బియ్యం అయితే మేబీ ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువ వేసుకోండి, బట్ నాకైతే ఒక గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ అయితే వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయింది. అండ్ చూసారు కదా ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం ఫైనల్గా అయితే పుదీనా అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేయాలి, కానీ నా దగ్గర లేదు, నేను వెయ్యలేదు.
మెల్ల మెల్లగా నోటుకాటు ముట్టుతారు, మీద పడుతుంది.
ఇదిగోండి ఇంకా ధీరజ్ కూడా వచ్చేసింది అనమాట. ధీరజ్ కొంచెం ఇలాంటివన్నీ కూడా ఎగ్జైటింగ్గా ఉంటాయి. వాడు కూడా కొంచెం అలా ఒక చెయ్యి వేసాడు ధీరజ్ కూడా.
చాలు ఇక చాలు. స్పూన్ మంచిగా అట్లా చేసి ఎట్లుంది టేస్ట్ చూస్తా. సాల్ట్ సరిపోయింది చూడు.
బాగుంది.
బాగుందా? సరే కలపగియ ఉండ, ప్రెజర్ పెడదాం. అండ్ ఇంకా ఫైనల్ అయితే బిర్యానీ అయిపోయింది. ప్రెజర్ అయితే పెట్టేశాను. ఒక టూ త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇది ఫస్ట్ టైం కాదు, ఇంతకుముందు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ప్రిపేర్ చేశాను. బట్ చాలా బాగుంటుంది, వేడి వేడిగా తినాలి ఏదైనా కానీ. నాన్ వెజ్లో చేసిన చికెన్ బిర్యానీ అయినా కానీ మటన్ బిర్యానీ అయినా కానీ ఏది ప్రిపేర్ చేసుకున్నా వేడి వేడిగా తింటే దాని టేస్ట్ కొంచెం బాగుంటుంది అన్నమాట. సో ఇది మొత్తానికైతే ప్రెషర్ పెట్టాను. వన్స్ మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో. ఇంకా బిర్యానీ అంటే పెద్ద అంటే బ్రౌన్ ఆనియన్స్ అది ఇది ఇందులో కూడా వేసుకోవచ్చు మన ఓపికను బట్టి. బట్ నాకు ఓపిక లేదు, సింపుల్గా ఇప్పుడే విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయిపోవాలంటే ఇది బెస్ట్ అన్నమాట. అండ్ దా స్పెషల్గా బిర్యానీ అంతా కాకపోవచ్చు కానీ బాగుంటుంది, టేస్ట్ అయితే డిఫరెంట్గా బాగుంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా అలాగే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటివి కూడా ప్రిపేర్ చేసుకొని తినచ్చు. ధీరజ్ వెయిటింగ్ చూసారు కదా ఇప్పటిదాకా కిచెన్లో ఒక ఏదైనా నాన్ వెజ్ అంటే చికెన్ మటన్ వండితే రాడు, అది కూడా బిర్యానీ అలాంటివి కొంచెం చేస్తా ఉంటే తిరుగుతూ ఉంటాడు. అది అయ్యే వరకు అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. లక్కీ కొంచెం కూర్చుంది. ఈరోజైతే లక్కీకి ఏం స్నానం చేయించాలనుకోవట్లేదు, ఎందుకంటే క్లైమేట్ కూల్గా ఉంది కదా. తిన్న తర్వాత కొంచెం డ్రెస్ చేంజ్ చేసేస్తే పాపం సెట్ అయిపోతుంది. ఎందుకంటే క్లైమేట్ వల్ల బాగా కూల్గా ఉంది. టూ డేస్ నుంచి ముసురు పడుతుంది కదా, అది పడదు పిల్లలకి ఫిట్స్. అందులో లక్కీకి ఎంత మెడిసిన్ వాడినా కానీ కొంచెం వైబ్రేషన్ వస్తూ ఉంది. సో అందుకని చెప్పేసి స్నానం ఏం చేయించట్లేదు ఈరోజు లక్కీకి. అందుకని ఇదిగోండి బిర్యానీ రెడీ అయిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో ధీరజ్ని అడిగి చెప్తాను. ఇంకా నేను కూడా తిని చెప్తాను ఎలా ఉందని చెప్పేసి. ఒక త్రీ విజిల్స్ అయితే అయిపోతుంది, ఓకేనా?
అండ్ ఇంకా ఆఫ్టర్ త్రీ విజిల్ తర్వాత అయితే మా మటన్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. బట్ నిజంగా చెప్తున్నాను, టేస్ట్ అయితే నిజంగా సూపర్గా ఉంది. నేను చెప్తున్నాను కాదు కానీ వేడి వేడిగా అలా సర్వ్ చేసుకోండి, చాలా బాగుంది. అయినా ఇంకా మా వారైతే ఈ టేస్ట్ మిస్ అయ్యారు పాపం, తను లేరు కానీ చెప్పాను కదా హైదరాబాద్ వెళ్ళారని చెప్పేసి. నేను ఇంకా తీయగానే కలుపుతున్నాను. మూత కొంచెం ఆవిరి ఇంకొక టెన్ మినిట్స్ అలాగే వదిలేస్తే మనకు ఆ వాటర్ కొంచెం ఆ లిక్విడ్ కంటెంట్ కూడా ఉండదు, కొంచెం డ్రై అవుతుంది అన్నమాట. బట్ మేము అప్పటికప్పటికి ఇంకా మా ధీరజ్కి అస్సలు ఆగుతలేదు, అందుకని వెంటనే సర్వ్ చేసుకున్నాము.
అండ్ ఫ్రెండ్స్ ఫైనల్ అయితే మటన్ పులావ్ అయితే రెడీ అయిపోయింది.
ఇంకా
ఇదిగోండి మటన్ పీసెస్ అయితే చాలా చక్కగా ఉడికిపోయినాయి. బాగుంటుంది వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. తిని చెప్తా, సూపర్ టేస్ట్. నేనేదో అబద్ధం ఆడుతున్నాను కాదు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సూపర్.
ధీరజ్ మటన్ పులావ్
సూపర్ ఉంది.
నిజం చెప్పురా, రియలా? ధీరజ్కి నచ్చిందంట మటన్ పులావ్, బాగుందంట. మటన్ ఓకేనా టేస్ట్?
ఓకే,
ఇటు చూడు ఫేస్, హ్యాపీయా?
హ్యాపీ.
ఓకే, ధీరజ్కి నచ్చిందంట. నెక్స్ట్ లక్కీకి తినిపిద్దాం ఇప్పుడు.
सकते हो।
आखिर तुम ये बात कैसे कह सकते हो?
पर वहाँ कुछ भी हो सकता है। मुझे मम्मा से एक बार पूछना पड़ेगा। इन सबका कोई फायदा नहीं।
బిర్యానీ లక్కీకి టేస్టింగ్ టైం. ఎట్లుంది? ఎట్లుంది లక్కమ్మ, బాగుందా? తమ్ముడికి నచ్చిందంట. సౌండ్ తక్కువ చేయరా బేటా. బాగుందా లక్కీ? బాగుందా మటన్ పులావ్? లక్కీ కూడా నచ్చిందంట. ధీరజ్ టీవీ చూసుకుంటా తింటుండు. ఇదిగో లక్కీకి పెడుతున్నా. సో మొత్తానికైతే మా ముగ్గురికి నచ్చింది మటన్ పులావ్. టేస్ట్ నిజంగా చాలా బాగుంది. వేడి వేడిగా అయితే కొంచెం ఎక్కువనే తినచ్చు. సో ఇది పెరుగు రైతా, కొంచెం ఆనియన్స్ అవన్నీ వీళ్ళకి ఆకలి అవుతుంది, ఇది ఆగట్లేదు లక్కీ తల్లి అని చెప్పేసి. ఇక్కడ ఎవరికి ఇచ్చిర్రు లక్కీ? ఎవరికి ఇచ్చిర్రు? తినేటప్పుడు మాత్రం కామ్గా ఉంటుంది, ఇంకా దాని తర్వాత ఇంకా లొల్లి, ఇంకా అక్కడ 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 మొత్తం ఏది ఉంటే అడ్డం అది మొత్తం ఎత్తేసుడు, ఆగం ఆగం చేసుడు, అది ఆగమవుడు, మమ్మల్ని ఆగం చేసుడు, అట్లా ఉంటుంది లక్కీతో. అస్సలు తినేటప్పుడు కాసేపు మాత్రం కామ్గా ఉంటుంది. ఏం అసలు ఏం ఎరగనట్టే, అసలు నేనేం తప్పు చేయలేదు అన్నట్టే. వాటర్ కావాలంటే అడుగుతుంది. ఓకేనా, బాగుందా? సో చూసారు కదండి ఇంకా మా సండే స్పెషల్ మటన్ పులావ్ అయితే. బట్ ఇది ఇలా ప్రిపేర్ చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది. ఇంకా మేమంటే తింటూ ఉంటాము, తప్పకుండా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. అండ్ మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇది మా సండే స్పెషల్ అండి. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసింది, అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you very much for watching.
का स्वागत है।